హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక like more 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 videos చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. మనకుండేది 4 ఎంటికలు, ఎంచి 1 2 3 4 అంతే. దానికి జడ వేసుకోవడానికి టైం ఉండదు నాకు నిజంగా, ప్రామిస్గా. ఏం చేస్తున్నారు? నేనైతే పిల్లలకి మ్యాగీ చేయాలంట. సో పడుకునే దాన్ని కూడా లేపేస్తున్నారు అనమాట, అమ్మ మ్యాగీ చేయి, మ్యాగీ చేయి, మ్యాగీ చేయి అనేసి. సో నేనైతే ఇంకా మ్యాగీ చేయడానికి రెడీ అవుతున్నాను. ఏమనుష ఊరికి పోతున్నావా రెడీ అవ్వడానికి మ్యాగీని? అదంతా మాజానేనండోయ్, అదంతా మాజానే. ఇంకా కోల్డ్ రమ్మంటే రాదు, కోల్డ్ చేయమంటే చేయదు, అట్లుంటుంది అనమాట మా వాళ్ళతో. చాలామంది అంటున్నారు నేను కమ్మలు కొనుక్కున్నాను కదా, సో నేను కమ్మలు కొనుక్కుంటే ఎవ్వరికీ నచ్చలేదు ఆ కమ్మలు. నేను కొన్న కమ్మలు ఎవ్వరికీ అంటే ఎవ్వరికీ నచ్చలేదు. ప్రతి ఒక్కరూ అవి ఏం బాగున్నాయి, అవి బాగలేవు, అవి బాగలేవు, అవి బాగలేవు, అవి బాగలేవు అని కొందరంటే, కొందరు వచ్చేసి అవి త్వరగా తెగిపోతాయి, త్వరగా పోతాయి, అసలు వేస్ట్ అని కొందరంటే, ఇంకొంతమంది వచ్చేసి నువ్వు చాలా జంపుగా తెచ్చుకునేవమ్మా కమ్మలు, అలా తెచ్చుకోకూడదమ్మా, చిన్నవి తెచ్చుకోవాలమ్మా అని కొందరంటే, అస్సలు తెలుసా నేను ఆ కమ్మలు కొనుక్కున్నాను అన్న సాటిస్ఫాక్షన్ అస్సలు లేదు. అస్సలు 1% కూడా నాకు హ్యాపీనెస్ అనేది లేదనమాట. నేను ఊరి దగ్గర నుంచి హ్యాపీగానే పెట్టుకొని వచ్చినాను. బట్ ఏంటంటే ఇక్కడ విన్న మాటలు అవి ఏం బాగున్నాయని కొందరు, బాగలేవని కొందరు, విరిగిపోతాయని కొందరు, ఎన్ని మాటలు తెలుసా అసలు. అవి నీ ముఖానికి చాలా చండాలంగా ఉన్నాయని కొందరు. అసలు ఇంట్రెస్ట్ లేదనమాట ఈ కమ్మలు పెట్టుకోవడానికి. జస్ట్ ఒక 15 డేస్ ఉంటే సంక్రాంతికి నేను ఊరికి వెళ్ళిపోతాను. అప్పుడు ఈ కమ్మలు తీసేసి అక్కడే పడేసి వస్తానన్నమాట. ఇంకా మామూలుగా పిచ్చిటే పెట్టుకుంటాను, అవే కదా అందరికీ నచ్చుతాయి, అవే కదా అందరికీ బాగుంటాయి. సో నేను అవే పెట్టుకుంటాను ఇంకా. సో ఇక్కడైతే పిల్లలకి మ్యాగీ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకు వచ్చేసి నేను అక్కడ ఏం పెట్టినానబ్బా, అన్నమా సంగటే కాదు, జంజిగడ్డ పెట్టినానమాట, తిన్నమని తింటుందన్నమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది షార్ట్ కూడా చేస్తాను, ఒక షార్ట్ చేస్తాను. బట్ లాంగ్ వీడియో ఎవరికి పోదు, షార్ట్ వీడియో అయితేనే పోతుంది కాబట్టి నేను షార్ట్ చేసేస్తాను. ఇక్కడ నేను జంజిగడ్డ తింటున్నానని చెప్పినాను కదా, చాలా చండాలంగా ఉందన్నమాట. అది స్వీట్ పొటాటో అంటమ్మా దానికి పేరు. నేను స్టిల్ ఆ కలర్లో ఇప్పటికీ తలుచుకుంటేనే నాకు అసలు ఎట్లెట్లా ఉంటుంది అనమాట. నేను అసలు ఆ కలర్ ఎప్పుడు చూడలేదు, ఆ కలర్ ఎప్పుడు తినలేదు. నెక్స్ట్ అయితే ఇక్కడ మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు, ఏంది అనూష అంత డబ్బులు పెట్టి కొన్నావు ఇప్పుడు తీసేస్తానంటున్నావు అంటే, బాగలేవు అనిన తర్వాత ఎలా ఉంచుకోవాలి చెప్పండి. నాకైతే బాధేస్తుంది 4 డేస్ నుంచి, ఎప్పుడెప్పుడు తీసి పక్కన పెట్టేద్దామా అనిపిస్తుంది నిజంగా.
నేను ఊరు వెళ్తే ఖచ్చితంగా తీసేస్తాను, 100% తీసేస్తాను. నాకు నచ్చలేదు కమ్మలు, నాకు నచ్చాయి కానీ మీరన్న మాటలు నాకు నచ్చలేదు. అంత డబ్బులు ఎందుకని కొందరంటే అసలు నాకు కొన్న ఫీలింగ్ లేదు. 45K అంటే ఇంచుమించు ఒక 5K తక్కువ 50,000. ఎందుకులేండి దాంతో. అలా ఊగి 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 పెడుతున్నాయి కమ్మలు, త్వరగా పోతాయి అని కొందరంటే ఏమో నాకు ఇది అనిపించింది, నాకు మనసు బాగాలేదు, నాకు నచ్చలేదు. అందుకే నేను తీసేద్దాం అనుకుంటున్నాను, తీసేస్తాను కూడా. సో ఇక్కడైతే మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను, పిల్లలకి పెడుతున్నాను, నేను కూడా తింటున్నాను అనమాట. మామూలుగా తినకూడదు, అసలు హెల్త్కి మంచిది కాదు. ఆటా మ్యాగీ ఉంటుంది, ఇది మైదా మ్యాగీ, ఆటా ఉంటుంది. సో అది తెచ్చుకుంటే ఇంకా బాగుండేది, గోధుమ పిండితో చేస్తారు కదా, అది తెచ్చుకుంటే బాగుండేది. ఇదైతే బట్ మనకి ఇన్సిడెంట్ కాదు, ఇన్స్టెంట్గా బాగుంటుంది అనమాట తినడానికి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను ఆలూ ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలామంది అడిగారు, అక్క నువ్వు ఆలూ ఫ్రై చేస్తావు కదా, బిల్లలు బిల్లలు కట్ చేసి ఆలూ ఫ్రై చేస్తావు కదా, అది ఎలా చేస్తావో ఒక్కసారి మాకు వీడియో పెట్టాక, ఇంకొకసారి వీడియో పెట్టాక అని లైవ్లో కూడా చాలామంది అడిగారు. ఇంకా మెసేజ్ కూడా చేశారనమాట కామెంట్ బాక్స్లో. సో నేను అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే నేను శారీ కట్టుకున్నాను, ఎందుకంటే ఒకటి ప్రమోషన్ ఉండే నాకు, అది చేయడానికి నేనైతే శారీ వేర్ చేసినాను అనమాట. ఈ శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ మీదైతే అస్సలు కాదండి. సో నేను పేరప్ చేశాను, సరిపోతుందిలే అనే ఒక ఉద్దేశంతో. ఫుల్ కాగిపోయిందనమాట నూనె. సో నూనె ఫుల్ కాగిపోవడంతో ఇంకా నేను వేసేస్తున్నాను అనమాట. చాలా అనుభవాలు నూనెతో. వామ్మో, ఒకప్పుడు నా కాలు మీద నూనె పడి ఇంకా పిచ్చి పిచ్చిగా ఇది లేసిందనమాట. కాళ్ళంతా వాసి తోలంతా లేసి మొత్తం. ఇప్పటికీ నా రైట్ లెగ్ మీద ఎవరైనా నా కాలు బై మిస్టేక్ తొక్కినా కూడా నాకు నొప్పి తట్టుకోలేను నేను, అంత ఇదిగా నాకు కాలిపోయిందనమాట కాలంతా. సో అప్పట్లో నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండే, అందుకే నేను అవన్నీ షేర్ చేసుకోలేకపోయాను. బట్ ఇప్పుడు షేర్ చేసుకోకూడదని అనుకుంటున్నాను, అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ జరగకూడదని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఆలూ ఫ్రై చేస్తున్నాను. చాలామంది చెప్తూ ఉంటారు, అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క మీరు వీడియోస్ పెట్టండి అక్క, వ్యూస్తో పని లేదక్క, మనకి వీడియోస్ కావాలక్క, మీరు ఖచ్చితంగా రోజుకు ఒక్కటన్నా పెట్టండి అక్క వీడియో అంటున్నారనమాట. మళ్ళీ రోజు డైలీ ఒక్కటి కాదు, డైలీ 2 వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని ఒకప్పట్లో. కానీ ఇప్పుడు అంత కంటెంట్ మనకి లేదు కదా! సో, అందుకే ఒకటే పెడుతున్నాననమాట. 2 డేస్‌కో, 1 డేకో ఒకటి. ఇక్కడ ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. అక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. పప్పు ఉందనమాట. ఇంకా ఆలు ఫ్రై, రైస్, పప్పు. ఆ రోజు నైట్ లైవ్ చేశా కదా నేను. ఆ లైవ్ చేసే ముందు రోజు వీడియో అనమాట ఇది. సో, ఇంకా అత్తమ్మ ఎక్కడికో వెళ్ళి వచ్చిందనమాట బయటికి. మా అత్తకు చూడండి హెయిర్ ఎంతుందో, నాకే అస్సలు లేదు. నాకు అనిపిస్తుంది పాతకాలం మనుషులు, పాతకాలం పద్ధతులు, పాతకాలం తిండి మనం తినలేనేమో అనేసి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. వర్షం పడింది ఫుల్లు. వర్షం పడిన రోజు పెద్దగా చలి లేదండి. వర్షం పడితే ఫుల్లు చలేస్తుంది, అస్సలు చలే లేదనమాట. మాలతి ఆంటీ అంటది, అనుష నువ్వు నీ పొయ్యి మంట చేసే విధానము చాలా బాగుంటుంది అనుష, చూడ్డానికి మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుష నీ వీడియోస్ చూస్తే అంటూ ఉంటారు మాలతి ఆంటీ గారు. చాలా thanks aunty. Aunty ప్రతిరోజు ఎవ్రీడే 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 నాతో మాట్లాడతారు. నా కామెంట్ చూస్తారనమాట. సారీ నా కామెంట్ చేస్తారనమాట. సో ఆ రోజు వర్షం పడింది కాబట్టి పెద్దగా చలి అయితే లేదు. ఇదేందో మా అమ్మాయికి వీడియో దిమ్మ వీడియో దిమ్మ అంటే అస్సలు తీయాలనిపించదు అనమాట. 2 తిట్లు తిట్టించుకొని ఎప్పుడు వీడియో తీస్తుంది ఆ అమ్మాయి. ఈ మధ్యన చాలా తగ్గించింది లేండి, ఎందుకంటే స్కూల్లో ఎవరైనా ఏమైనా అంటారనేసి నేను కూడా పెద్దగా వీడియోస్ తీయనివ్వను అనమాట ఆ అమ్మాయిని. ఇంకా మొత్తానికి వాటర్ అయితే కాగబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను అమ్మాయిని, టిఫిన్ ఏం చేయాలా, టిఫిన్ ఏం చేయాలా అనేసి. అమ్మ కట్ చేస్తా అమ్మ, కట్ చేస్తా అమ్మ, కట్ చేస్తా అమ్మ అంటుందన్నమాట. సర్లే కట్ చేసేని. ఇంకా ఆ రోజంతా నేను అసలు వీడియో షూటే చేయలేదు. ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే అనమాట, అంటే టుడే మార్నింగ్ అనమాట ఇది. పొద్దున్నే ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, మనం ఈరోజు చనిపోతాం, మనం రేపు చనిపోతామన్నాక ఈరోజు ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకోవాలి. అలాంటి రోగం మనకి దేవుడి దయ వల్ల ఆ ట్యాబ్లెట్స్ అనేది పెద్ద కాస్ట్ ఏమి ఉండవు అన్నమాట. అదొక్కటి. అప్పుడు 130 ఉండేవి ట్యాబ్లెట్స్ కాస్ట్, ఇప్పుడు 250 అయిపోయాయి అన్నమాట. ఏం చేద్దాం, మనుషులకి ఖర్చులు పెరిగిపోయే కొద్దీ ట్యాబ్లెట్స్ కూడా పెరిగిపోతున్నాయి అబ్బా. నిజంగా నిజంగా 250 అనేసరికి ట్యాబ్లెట్స్ కొంచెం షాక్ అయిపోయినా. అయ్యో ఇప్పుడే 250 ఉంటే ఇంకా నేను ముసలిదాన్ని అయిపోయేసరికి 500 ఉంటాయి కదా ట్యాబ్లెట్స్ అనేసి చాలా అంటే చాలా బాధేసింది. ఎందుకంటే నేను అనుకునేదాన్ని ఏ ట్యాబ్లెట్స్ పెరిగినా నా థైరాయిడ్ ట్యాబ్లెట్స్ రేటు పెరగవు, జస్ట్ 150నే అనుకునేదాన్ని. బట్ 150 కాదు, 120కి కూడా నేను తీసుకున్నాను. 120 నుంచి 150కి పోయింది. ఇప్పుడు ఏకంగా 250కి వచ్చేసింది అనమాట. ఇక్కడైతే నేను మామిడికాయ పచ్చడి ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాను అనమాట. దాన్ని ఇప్పుడు తర్వాత పెట్టేస్తున్నాను. ఆల్రెడీ అన్నము ఉడికేసింది. అన్నం కూడా ఒక పక్క పెట్టేసాను పొయ్యి మీద, అది గంజి వాడచాలి. ఇదైతే తర్వాత పెట్టేస్తున్నాను అనమాట. One of the my favourite పచ్చడి అనమాట ఇది. చాలా ఇష్టం నాకు మామిడికాయ పచ్చడి. ఇది సీజన్ కాకపోయినా సరే నేను మాకు దొరికేస్తాయి, మరి ఎట్లా ఏడ తెస్తాడో ఎక్కడ తెస్తాడో మా మామ తెస్తాడు, కానీ సీజన్ కాకపోయినా మాకు దొరికేస్తాయి. సో ఇక్కడైతే మెయిన్ కరివేపాకు అనమాట మనకి. అది కరివేపాకు కొత్తిమీర లేకుంటే ఏ వంటలు తినలేము. నాకైతే ఈ మధ్యన బాగా అలవాటు పడ్డాయి అనమాట. సో మొత్తానికి ఆయిల్ దండిగా వేసేసుకున్నానండి, ఎందుకంటే అది బూజు పట్టకుండా ఉంటుంది కారము. 2-3 డేస్ అయినా సరే ఆయిల్ మనకి బాగా ఉండాలి. ఆయిల్ లైట్గా ఉంటే కారం త్వరగా బూజు పట్టేస్తుంది. సో ఇది ఈరోజు చిన్న వ్లాగ్. బాయ్.